నీవు నా సొంతమైనావులే, నన్ను నీ సొత్తుగా మార్చుకున్నావులే. నీవు నా పైన చూపిన అనురాగమే.
హాయ్ ఫ్రెండ్స్, మన హృదయంలో ఏముండాలి చెప్పండి? హృదయంలో కుళ్ళి కసం ఇవన్నీ ఉంటే అవుతుందా చెప్పండి? కాదు కదా. మన హృదయంలో దేవుని వాక్యం ఉండాలి. ఎప్పుడైతే దేవుని వాక్యం ఉంటుందో అప్పుడు నీ భక్తి జీవితం బాగుంటుంది. ఏమైనా తప్పు చేసినా దేవుడి వాక్యం మాట్లాడుతుంది, ఆ వ్యక్తితో ఆ తప్పు చేయకుండా ఆపుతుంది. కాబట్టి నా హృదయంలో నీ వాక్యం ఉంచుకొని ఉన్నానని కీర్తన గ్రంథం 119:11 వచనంలో దావీదు గారు చెప్పారు. అలాగే ఒకవేళ మన హృదయంలో దేవుని వాక్యం ఉంచుకుంటే మనం కూడా అలాగే మన భక్తి జీవితాన్ని కాపాడుకొని పాపంలో ప్రవేశించకుండా మనకు దేవుడు కాపాడుతాడు. ఆ వాక్యం మనకు కాపాడుతుంది.